హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చిక్కుడికాయ అండి. చిక్కుడికాయలో మనము ఎండు మెత్తళ్ళు వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. చాలామందికి వట్టి కూరగాయలు తినడం ఇష్టం ఉండదు కదండి. దాంట్లో ఎండువి కానీ పచ్చివి కానీ నీసు కలిపి వేసి వండుకుంటే చాలా ఇష్టంగా తింటారు. దట్టు ఈ కాంబినేషన్లో కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మనకి ప్రోటీను, ఫైబరు, అలాగే ఎండు మెత్తళ్ళు ఐరను అన్నీ ఒక డిష్లో మనకి పోషకాలన్నీ వచ్చేస్తాయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మన చిక్కుడికాయ ఎండు మెత్తళ్ళ కర్రీ కోసం నేను తీసుకున్న చిక్కుడికాయలు ఇవైతే కొంచెం వెడల్పుగా ఉండి గింజ చిన్నగా ఉంటుందండి. ఇవి గింజలు చిన్నగా ఉండడం వల్ల ఇవి చప్పగా ఉంటాయన్నమాట. తొక్క శాతం ఎక్కువగా ఉండి గింజ చిన్నగా ఉండడం వల్ల చప్పగా ఉంటాయి. అందుకని చప్పగా ఉండకుండా ఉండడం కోసం మనం ఇందులో ఎండు మెత్తళ్ళు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆ ఎండు మెత్తళ్ళు ఒక చిన్న గుప్పుడు తీసుకున్నాను నేను. అయితే ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, మీడియం సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిర్చి ఇవి చిన్నగా ఉన్నా కానీ కొంచెం ఘాటుగా ఉన్నాయండి. అంటారు కదా పిట్ట కొంచెము కోతగనము అన్నట్లుగా ఇవి చిన్నగా ఉన్నా కానీ ఘాటుగా ఉన్నాయన్నమాట. అందువల్ల ఒక 5 పచ్చిమిర్చి నేను తీసుకున్నాను. అయితే చిక్కుడికాయలో మనము చింతపండు వేసి పులుపేస్తే బాగోదు, కానీ మనం ఎండు మెత్తళ్ళు వేస్తున్నాం కదా, సో ఈ నీసుని పోగొట్టడం కోసం ఎండు మెత్తళ్ళు వేయడం వల్ల కొద్దిగా పులుపు వేస్తామన్నమాట. గోరు పులుపు అంటారు కదా, గోరు పుల్ల. ఆ విధంగా చిన్నది ఒక చింతకాయ తీసుకుని నానబెట్టి పులుపు వేస్తామండి. ఇవన్నీ ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుందాం. ఈ విధంగా చిక్కుడికాయలు ప్రతిదీ ఓపెన్ చేయాలన్నమాట. రెండు బద్దలు చేయాలి, ఎందుకంటే వీటిలో పురుగులు ఉంటాయి. చూసారా, చిన్నగా ఉన్నాయి గింజలు, అందువల్ల ఇది కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. ఇలాగా రెండు ముక్కలు చేసి ఉంచుకోవాలండి. బద్దలు చేశాక చిన్న ముక్కలు చేయాలి. పురుగులు ఉంటాయేమో చూసుకోండి, అబ్జర్వ్ చేయండి. ఉల్లిపాయ అలాగా మీడియం సైజు కట్ చేయాలి. నేను కరివేపాకు చిన్నగా తరిగాను, పచ్చిమిర్చి చీలికలుగా చేశాను, టమాటో కూడా మీడియం సైజు కట్ చేశాను. ఈ ఎండు మెత్తళ్ళు శుభ్రంగా వేడి నీళ్ళు వేసి కడగాలండి. 4-5 సార్లు ఇసుక ఉంటుంది, ఇసుక పోయే వరకు 4-5 సార్లు కడగాలన్నమాట. చింతపండు ఇలా నానబెట్టేసి అన్నీ రెడీ పెట్టేసుకుంటే వంట మనకి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. కర్రీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, ఆయిల్ వేద్దాము. ఈ గరిటని 2 గరిటెలు వేసానండి, 2 స్పూన్లు ఆయిల్ వేసాను, సరిపోతుంది. నేను తీసుకున్న చిక్కుడికాయలకి ఇది సరిపోతుంది అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఎండు మెత్తళ్ళు వేయించేసి తీసేయాలండి పక్కకి. ఇంకా ఆయిల్ హీట్ అవ్వలేదు. ఎండు మెత్తల్లో కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసేసి కర్రీ దించే ముందు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం ఇవి ఆయిల్లో వేగనిద్దామండి దోరగా. ఈ విధంగా వేగితే సరిపోతున్నాయండి ఎండుమెత్తళ్ళు, మరీ మాడిపోక్కర్లేదు, ఈ కలర్ వస్తే సరిపోతుంది.
ఇవి తీసేసుకున్నాం కదా, ఇదే ఆయిల్లో మనము ఆనియన్ వేసి ఫ్రై చేద్దామండి. ఇవి కూడా కొంచెం వేగనిద్దామండి ఆనియన్ కూడా. ఇవి వేగేటప్పుడే మనము కొద్దిగా పసుపు సాల్ట్ వేసేస్తే త్వరగా వేగుతాయి కదా ఉల్లిపాయలు కూడా మనకి. కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను. చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం కొద్దిగా గోరు పులుపు వేస్తాము, చిన్నది రవ్వంతా పులుపు వేస్తాము. టమాటా కూడా వేస్తున్నాము. ఉల్లిపాయలు చక్కగా వేగాయి కదండి, ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఈ టమాటాలు కొంచెం వేగిన తర్వాత మనము చిక్కుడుకాయలు వేసేద్దామండి. చిక్కుడుకాయ రెడీ పెట్టుకున్నాం కదా, చిక్కుడుకాయ, అలాగే ఇది కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేద్దాం. ఒకసారి బాగా కలపాలి వీటన్నిటిని. ఒకసారి మిక్స్ చేద్దాం. వీటన్నిటిని బాగా ఇలా కలిపిన తర్వాత బాగా మిక్స్ చేయండి. కలిపేసాక సరిపడినంత కారం వేసేద్దాం. ఇప్పుడు కారం కూడా వేస్తే ఇవి త్వరగా మగ్గుతాయి కదా. ఇదిగోండి, ఒక స్పూన్ ఫుల్గా వేసాను, కొద్దిగా 1.5 వేస్తున్నాను. కొంచెం మరి ఎండ్రాయిలు కదండి, ఎండు మెత్తళ్ళు కదా, కొంచెం కారంగా ఉంటే ఘాటుగా ఉంటే బాగుంటుంది. ఎండు మెత్తళ్ళు మరి చప్పచప్పగా బాగోదు. సో 1.5 వేసాను నేను. 1.5 స్పూన్ కారం వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా ఇది వేస్తున్నాను చిన్నవి, అయినా కానీ అవి ఘాటుగానే ఉన్నాయి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మగ్గితే బాగుంటుంది అన్నమాట. చూద్దామండి మన కర్రీ చక్కగా మగ్గిపోయాయి చిక్కుడికాయ ముక్కలు. ఓకే, అయితే ఈ టైంలో మనం వాటర్ వేసేయచ్చండి. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను.
ఇలా పక్కన వేడి నీళ్ళు పెట్టుకుంటే మనకి వంట త్వరగా అయిపోతుంది కదా. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం కొద్దిసేపు ఒక 5 to 6 minutes, 6 or 7 minutes ఉడకనిద్దామండి. చిక్కుడికాయ ఆల్రెడీ మగ్గిపోయింది, త్వరగానే ఉడికిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత మనం ఈ చింతపండు పులుపేసి అప్పుడు ఎండుబెత్తళ్ళు ఇందులో వేద్దాము. ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇదిగో చిక్కుడికాయ మెత్తగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో మనము చింతపండు వేసేయచ్చు అనమాట. కొంచెమే వేయాలండి చింతపండు, గుర్తుపెట్టుకోండి. మరీ పుల్లగా ఉంటే చిక్కుడికాయ బాగోదు, అసలు చింతపండు ఎక్కువైతే బాగోదు. గోరు పులుపు వేయాలన్నమాట. కొంచెం కొద్దిగా చూపించాను కదా ఇందాక, ఒక చిన్న చింతకాయ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పులుపు అవసరం లేదు, ఆల్రెడీ మనము టమాటా వేసాం కాబట్టి బాగుంటుంది. చింతపండు వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేయండి, కలిపేయాలి పులుపు అంతా దానికి పట్టేటట్టు. ఇప్పుడు లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న ఎండు మెత్తళ్ళు ఇందులో వేసేయాలన్నమాట. ఫస్ట్ నుండి మనము వేయించి పక్కకు తీయకుండా అలా కర్రీలో ఉంచేసామనుకోండి బాగోదు, మెత్త మెత్తగా అయిపోయి అంత బాగోదు అనమాట టేస్ట్. అదే మనం ఇలాగ లాస్ట్లో వేస్తే బాగుంటుంది. ఈ ఎండు మెత్తళ్ళు వేసిన తర్వాత కొద్దిసేపు కలిపేసాక ఒక 2 నిమిషాలు అలా ఉడికితే సరిపోతుందండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మనం ఇందులో వేయవలసినవి అన్నీ వేసేసాము, ఇంకేం వేయొద్దు దీంట్లో. అది కొత్తిమీర వేయక్కర్లేదు, బాగోదు. ఎందుకంటే ఈ ఎండి చేపలే వాటిని డామినేట్ చేస్తుంది అన్నిటినీ కూడా. అందుకు కొత్తిమీర వేసినా ఆ టేస్ట్ ఇందులోకి రాదు, ఆ ఫ్లేవరు. ఎండు మెత్తళ్ళు అన్నిటినీ డామినేట్ చేస్తాయి అన్నమాట. ఎండు మెత్తళ్ళు ఆయిల్లో వేస్తుంటే ఓ స్మెల్ వచ్చేస్తుంది కదండి, గట్టిగా స్మెల్ వచ్చేస్తుంది, ఊరంతా పక్కింట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, అందరికీ వెళ్ళిపోతుంది ఆ స్మెల్. చాలామంది ఇష్టపడరు, అందువల్ల దాని డామినేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట ఎండు చేపలు, ఎండు రొయ్యలు అవి. సో అందుకనేసి దీంట్లో కొత్తిమీర వేయక్కర్లేదు. అలాగే జీరా ధనియా పౌడర్ కూడా అవసరం లేదు. ఒక 2 నిమిషాలు అలా మగ్గనిచ్చి మనము స్టవ్ ఆపేసి కర్రీ డిష్ అవుట్ చేసుకోవచ్చు. చూద్దామండి మన చిక్కుడికాయ కర్రీ. చూసారా ఎగిరిపోయింది. ఈ మాత్రం ఈ పులుసు ఉండాలండి, ఈ గ్రేవీ ఉండాలి కలుపుకోవడానికి. ఇలా ఎగిరితే సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనము స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చండి. నేనైతే స్టవ్ కట్టేస్తున్నాను, డిష్ అవుట్ చేద్దాము.
కొంతమంది మరి ఉట్టి కాయగూరలు తినరు కదండి, అలాంటి వాళ్ళకి మనము ఇలాగా కూరగాయల్లో ఎండివి కానీ పచ్చివి కానీ వేసి మ్యాజిక్ చేస్తే వాళ్ళ చేత మనము కూరగాయలు తినిపించగలుగుతామన్నమాట. మరి ఎందుకంటే ఎప్పుడు ఎన్వి తింటే కూరగాయల్లో పోషకాలు వాళ్ళకి ఏ విధంగా వస్తాయి? రావు కదండి. అన్ని రకాల కూరగాయలు తినాలి, సీజనల్గా దొరికే వాటిని కూడా మనము తింటూ ఉండాలి. అప్పుడే ఆయా పోషకాలన్నీ మనకి వస్తూ ఉంటాయి కదా. అందుకనేసి మనము కూరగాయలు తినని వారి చేత ఈ విధంగా కలుపు కూరలు వండి మ్యాజిక్ చేసి వాళ్ళ చేత మనము కూరగాయలు తినిపించవచ్చండి. ఇదిగో ఈ విధంగా నేను దీంట్లోకి డిష్ అవుట్ చేశాను. అయితే మనం ఇప్పుడు చిక్కుడుకాయలో ఉండే పోషకాలు క్లుప్తంగా తెలుసుకుందామండి. వేడివేడిగా మన చిక్కుడికాయ ఎండుమెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయింది కదండి. అయితే ఈ చిక్కుడుకాయలో కొవ్వు శాతం అస్సలు ఉండదటండి. అయితే మెగ్నీషియము, కాల్షియము, మాంగనీసు వంటి పోషకాలు ఉంటాయట. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయట. ఇందులో vitamin B6, vitamin C, iron, fibre, ప్రోటీన్లు కూడా ఉంటాయటండి. ఇందులో ఫైబర్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుందట, పేగులు ఆరోగ్యంగా ఉంచుతుందట, బరువు తగ్గడానికి సహాయపడుతుందట. ఇందులో మెగ్నీషియం ఉండడం వల్ల చక్కగా నిద్ర పడుతుందటండి. అలాగే ఇందులో ఉండే రసాయనాల వల్ల మనకి ఒత్తిడి, ఆందోళన, టెన్షన్ ఇవన్నీ తగ్గుతాయటండి. అలాగే చిక్కుడుకాయ గింజలోనూ తొక్కలోనూ కూడా మనకి ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఎండి మెత్తడిలో కూడా ఐరన్ ఉంటుంది. సో ఈ విధంగా కలిపి వండుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్గా, లాభదాయకంగా మనకు ఉపయోగపడుతుందండి. సో మరిన్ని వంటలు మనము హెల్తీగా, టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా మరి Jyothi's Kitchen చూస్తూ ఉండండి రా. అలాగే మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you.